Kavali నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. కావలి పట్టణంలో ఉదయం నుంచే ఓటు వేసేందుకు ప్రజలు బారులు తీశారు. ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ప్రధాన పార్టీల నేతలు, కార్యకర్తలు తమ పార్టీకి అధిక సంఖ్యలో ఓట్లు వేయించుకునేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పలు పోలింగ్ కేంద్రాలని పరిశీలించడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముసునూరులో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముసునూరులో మొదటి ఓటును ఉపయోగించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఉదయం ఏడు గంటలకే ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు రావడంతో అక్కడ భారీ క్యూలు ఏర్పడ్డాయి.
నవ్వుతూ చూపించండి, నవ్వాలా, లాఫింగ్ చేసి ఉండాలా, లేకపోతే ఫోటోలు రావు. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రమంతటా కూడా సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఉదయాన్నే ఏడు గంటలకి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది.
కింద పెట్టు, కింద పెట్టు.
సంతోషం ఏంటంటే ఈరోజు మా ముసునూరులో నా ఓటుని మొట్టమొదటి ఓటుగా బూత్ నెంబర్ నూట ముప్పై ఒకటిలో నేను, నాతో పాటు మా కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసి వేయటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల వల్ల ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి గొప్ప చారిత్రాత్మక తీర్పు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే